అజాజైత్రీ ఈ నామాన్ని అజ జైత్రి అని విడదీసి రెండు నామాలుగా కొందరు చదువుతారు. కానీ అప్పుడు మొత్తం నామాలు 1001 అవుతాయి. సహస్రం అంటే 1000 లేదా అనంతమని అర్థం కనుక అజాజైత్రి అని కలిపి చదవడం సాంప్రదాయం. విడివిడిగా చదవాలి అనుకుంటే అజ జైత్రి అనే నామాలకి అర్థం అజ అనగా పుట్టుక లేనిది అని, జైత్రి అనగా సర్వమును జయించినది అని. అజాజైత్రి అని కలిపి చదివితే అజ అనగా అవిద్య లేదా మాయా లేదా మూలజడ ప్రకృతి, జైత్రి అనగా జయించినది. వెలుగు ఉన్న చోట చీకటికి చోటు లేనట్లు జ్ఞానమున్న చోట అజ్ఞానమునకు చోటు ఉండదు. అమ్మవారే జ్ఞానము యొక్క స్వరూపం. అందుకే ఆమె అజాజైత్రి.